స్థానిక కుమారి టాకీస్ పేపర్ మిల్లు ప్రాంతం బొమ్మూరు వివేకానంద హృద్రోగుల ఆశ్రమం నందు రాధా మరియు రంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షులు వడ్డీ మురళి జన్మదిన వేడుకలు ఆయన స్నేహితుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పేదలకు అన్నదానం మరియు పళ్ళు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా పేదలకు అన్నదానం చేసే అవకాశం కలిగించినందుకు తన తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పురమ రత్న ప్రకాష్, మామిడి బాబు, గంట శ్రీనివాసరావు, నొక్కు సూరజ్, ఆకుల సతీష్, ఎం ధన్రాజ్, కర్రి నాగ వెంకట మహేష్, శ్రావణ్, ఈశ్వర్, సిహెచ్ చిరంజీవి, భీమిని శ్రీధర్, ద్వారంపూడి శ్యామ్ రెడ్డి, ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాధా రంగా మిత్రమండలి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడైనటువంటి శ్రీ వడ్డీ మురళి అయిన నేను నా పుట్టినరోజు సందర్భంగా నాకు ఒక తెలుసు, ఒక 40 సంవత్సరాలు బట్టి కూడా గత ప్రతి పుట్టినరోజు కూడా మన సూర్యభవన్ ఆశ్రమంలో ఉన్న అక్కడ పేదలకు, అలాగే గోదావరి గట్టు మీద నివసిస్తున్న పేదలకు, అక్కడ స్థానికంగా ఉన్న వారికి కూడా ఎప్పుడూ నిత్యం అన్నదాన కార్యక్రమం చేయడం నాకు ఒక అలవాటు. అలాగే మా రాజకీయ గురువులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, అలాగే వంగవీటి మోహన్ రంగా గారు ఆశయాలతో ఎప్పుడు మేము ముందుకు నడవడానికి సిద్ధంగా ఉంటాం. అలాగే ఇప్పుడు కూడా నిత్యం మాకు సహాయ సహకారాలు అందిస్తున్న పత్రికా విలేకరుల వారికి మరియు స్థానికంగా ఉన్న ప్రజలకు సంక్రాంతి, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇటువంటి అవకాశాన్ని కల్పించిన మా తల్లిదండ్రులకి, ఆ దేవుడికి కూడా నమస్కారం. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ నూతన సంవత్సరంలో సిరు సంపాదనతో, విద్యా అభివృద్ధితో, వ్యాపార అభివృద్ధి కలగాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా లేని వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా స్నేహితులైనటువంటి ప్రకాష్ గారికి, గంటా శ్రీనివాస్ గారికి, ఆకుల సతీష్ గారికి, ముమ్మిడి బాబు గారికి కూడా మా అభినందనలు తెలియజేస్తున్నాను. భోగి శుభాకాంక్షలు.